హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని ఆ శివయ్య దీవెనలతో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. రీడింగ్ మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you very much all of you. మీకు ఆ దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దామండి. ఈరోజు వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి? Thank you universe, thank you gratitude. వారి ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి? 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి అయితే రీడింగ్ అయితే చూద్దామండి. మీ పర్సన్ అయితే ఫాస్ట్లో మిమ్మల్ని అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టి లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అయితే క్రియేట్ చేశారండి. క్రియేట్ చేసేసి మీ నుండి మీ పర్సన్ అయితే సెపరేషన్ అయ్యారు. మీరేమో మీ పార్ట్నర్కి అన్ని ఎఫర్ట్స్ పెట్టారు. మీ పార్ట్నర్ ఏమో అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని అక్కడ అన్ని ఎఫర్ట్స్ అయితే పెట్టాడు. కానీ తను ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని, నేను నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాను అని అయితే ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ అంటున్నారు. మీతోటి చాలా గొడవలకు, ఇబ్బందులకు పెట్టేసి మీ నుండి అయితే మీ పర్సన్ చాలా దూరం అయ్యారండి. కావాలనే దూరం అయ్యారు. తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ చేసి మంచి ఒక మ్యానిపులేటర్ లాగా చేసేసి మిమ్మల్ని చాలా బాధకైతే గురి చేశారండి. గురి చేసి మీ పర్సన్ అయితే మీ నుండి వెళ్ళిపోయారు. కానీ నేనైతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను మారిపోయాను, నీ దగ్గరికి నేను రావాలని అనుకుంటున్నాను, నీతోటి హ్యాపీ లైఫ్ అయితే కోరుకుంటున్నానైతే అంటున్నారు.
నేను చేసిన దానికి పశ్చాత్తాపం అనేది పడుతున్నాను, నన్ను క్షమించు ప్లీజ్ అని అయితే మిమ్మల్ని అయితే ప్రాధేయపడుతున్నారండి. మీ ఒక క్వీన్ లాంటి మిమ్మల్ని ఒక ఎలా అంటే ఒక బానిసలాగా ట్రీట్ చేశారండి. ట్రీట్ చేసి ఒక డెవిలిష్ ఎనర్జీ ఉన్న థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది జరిగింది. మీ నుండి కావాలనే మీ పర్సన్ అయితే మూవ్ ఆన్ అయితే అయ్యారండి. తను మూవ్ ఆన్ కావడానికి అక్కడ డబ్బు, అధికమైన ఎంజాయ్మెంట్ ఉంటుందని అయితే మీ పర్సన్ అయితే మీ నుండి అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారండి. అందువల్ల తను మనకి లాంగ్ డిస్టెన్స్ సిచ్యువేషన్ అని వచ్చిందని తన మనసులో అయితే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్ రావడానికి కూడా కారణం నేనే అని అయితే మీ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారండి. ఒప్పుకుంటున్నారు. మీకు ఇలా కప్ ఆఫర్ అయితే చేస్తున్నారు. వరల్డ్ కార్డ్ అనేది వచ్చింది, ఏస్ ఆఫ్ కప్స్ అనేది వచ్చింది. తన మనసులో పాజిటివ్ చేంజెస్ అయితే ఉన్నాయి. నేను మారిపోయాను, నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వు, నేనేంటో చూపిస్తాను అది ఇది అని అయితే అంటున్నారండి. తను ఇప్పుడు నేను ఎలా చేశానంటే నువ్వు నాకంటే తెలివైన దానివి, కానీ నేను నిన్ను చాలా బలహీనవంతురాలు లేదా బలహీనవంతుడు అని అనుకున్నాను. ఎలా అంటే లేడీ చాలా బలహీనమైన జంతువు, పులి చాలా బలవంతమైన జంతువు అండి. కానీ లేడీ చాలా వేగంగా పరిగెత్తుతుంది. ఈ లేడీ ఎట్లా అంటే పులి కంటే ఒక 60 కిలోమీటర్లు ఒక గంటలో పరిగెత్తగలదు. కానీ అది దానికంటే కూడా లేడీ ఇంకా డబుల్గా అనేది పరిగెత్తుతుంది. కానీ లేడీకి ఉన్న భయం ఏంటంటే నన్ను పులి ఎక్కడ వెంటాడుతుందో అని తన బలాన్ని తను చూసుకోకుండా వెనకనేది తిరిగి చూసుకుంటూ తన బలాన్ని తను గుర్తించది. అలాంటి వారండి మీరు వ్యూవర్సు. మీ పర్సన్ ఏమో పులి లాంటి వారు, కానీ అసలు మీకు ఉన్న టాలెంట్ మీకు తెలియదండి. అలాంటి పర్సన్ మీరు. తను పరిగెత్తుకుంటూ వస్తా అంటే తను ఏం చేస్తారో ఏదవుతుందో నా లైఫ్లో అనే మీరు ఎంతసేపు తనని మీలో ఉన్న కెపాసిటీ క్యాపబిలిటీ గుర్తించకుండా తన గురించి ఎఫర్ట్స్ అనేటివి పెట్టడం అయితే చేస్తున్నారు. ఎట్లా అంటే లేడీని ఒక పులి అనేది తరుముతుంటుంది. ఎంతసేపు లేడీ అది వెనకాల అది నన్ను చూస్తుందా అనే గమనించుకుంటూ వెళ్తుంది. కానీ అసలు దాని కెపాసిటీ, దాని కాళ్ళల్లో ఉన్న శక్తి పులి దాన్ని అందుకోవడం అనేది సాధ్యపడదు. అవో అంత కెపాసిటీ ఉంటుందండి వ్యూవర్స్కి. వాళ్ళు చాలా బలహీనవంతురాలే కావచ్చు, బలహీనమైన మనస్తత్వం ఉన్న వాళ్ళే కావచ్చు, కానీ మీరు మీ పర్సన్ కంటే చాలా తెలివైన వారండి. మీకు ఉన్న కెపాసిటీ క్యాపబిలిటీ ముందు మీ పర్సన్ అయితే జీరో అండి. కాకపోతే నేను ఒక కింగ్ ఆర్ క్వీన్ అయితే అనుకుంటారు, కానీ మీరు వారికంటే చాలా బలవంతమైన పర్సన్స్. మీరు స్ట్రాంగ్ మెంటాలిటీ ఉన్న పర్సన్ అండి. మీరు మానసికంగా స్టెబిలిటీ ఉన్న పర్సను. మీ క్యాపబిలిటీని ఇప్పుడు మీ పర్సన్ అయితే గుర్తిస్తున్నారు. తను మిమ్మల్ని మీకు చేసిన దానికి అన్యాయానికి అయితే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఉద్దేశం మీ పర్సన్కి అయితే ఉందండి. మీతోటి రీయూనియన్ అయితే మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఇది మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను నేను వెళ్ళాను కానీ నన్ను థర్డ్ పార్టీ కూడా చాలా బాధలు అనేది పెట్టేసింది. అక్కడ నాకు ఏం హ్యాపీనెస్ అనేది లేదు. నేను చాలా సెలబ్రేషన్స్ ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళాను అని అయితే అంటున్నారు. నేను మీరు ఒక క్వీన్ లాంటి వారు, నేను మీకు చాలా ద్రోహం అనేది చేశాను. నేను మిమ్మల్ని బ్యాడ్గా మ్యానిపులేట్ చేసి నా లైఫ్ నేను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది అయితే జరిగిందని మీ పర్సన్ అయితే అంటున్నారండి. చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతున్నారు. తనకి మళ్ళీ మీతోటి ప్యాచప్ అయ్యే ఉద్దేశం అయితే ఉందండి. తను తిరిగి మీ లైఫ్లోకి రాబోతున్నారు. నేను త్వరలోనే నీతోటి రీయూనియన్ అయితే అవుతాను, ఈ వెయిట్ చేయడము నేను ఉండలేను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. ఇది ఎవరికి రిజనేట్ అయితే వారు తీసుకోండి. మీ పర్సన్లో పాజిటివ్ చేంజెస్ అయితే వచ్చాయి. మీ వైపు ఇలా నా కప్పు ఇలా వెయిట్ చేసుకుంటూ ఇలా కప్ ఆఫర్ ఇలా పట్టేసుకొని రావాలని అయితే మీ పర్సన్లో పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వచ్చాయండి. తను నెగిటివ్ పీపుల్ నాతోటి కలవడం వల్ల నేను ఇలా నెగిటివ్గా మారిపోయాను, కానీ నేను ఎలాంటి వాడినో నీకు తెలియదా, నేను ఎలాంటి ఉమెన్నో నీకు తెలియదా అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. థర్డ్ పార్టీ వారే నన్ను అలా చేసేసారు, కానీ నేనైతే వ్యక్తిగతంగా అయితే నేనేంటో నీకు తెలుసు కదా అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. మరి మీ పర్సన్ మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. ప్యాచప్ అవ్వడం కాకపోవడం అది your choice అండి. మీ పర్సన్ అయితే చాలా రిక్వెస్ట్ అయితే మిమ్మల్ని చేస్తున్నాడు, చాలా బాధపడుతున్నారు. మీ దగ్గరికి ప్రాక్టికల్గా రావడానికి కూడా తన ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని అదరు మీకు ఎలాంటి గొడవలు అయితే క్రియేట్ చేసి మీ నుండి మీ పర్సన్ ఒక కోల్డ్ బిహేవియర్ చేసుకుంటూ ఎలా అయితే మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో మళ్ళీ అలాంటి పరిస్థితులే థర్డ్ పార్టీ దగ్గర సృష్టించి అక్కడి నుంచి మూవ్ ఆన్ కావాలని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి ఫాస్ట్గా రావాలని మీతోటి రీయూనియన్ అయితే కోరుకుంటున్నారండి. మీ పర్సన్కి మీ దగ్గరకు వచ్చే ఉద్దేశం ఉందండి. అతి త్వరలో మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని అయితే కోరుకుంటున్నారు. మీ నెంబర్ కూడా బ్యాక్ లిస్ట్లో పెట్టిన నెంబరు తీసివేయడం, లేకపోతే మీరు ఆన్లైన్లోకి ఎప్పుడు వస్తున్నారు అనేది అయితే మీ పర్సన్ అయితే చెక్ చేసుకుంటున్నారు. మీరు ఏదైనా సోషల్ మీడియాలో ఇట్లా కనబడితే కూడా మీ పర్సన్ మీరు ఏం చేస్తారని మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా కూడా మీ సమాచారాన్ని అయితే మీ పర్సన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. మీరు ఏం చేస్తూ ఉన్నారు, నేను లేకుండా నా పర్సన్ ఏమో అయిపోతుంది అది ఇది అని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అలా ఏం కాలేదు, నేను ఎంత క్షోభ పెట్టినా కానీ తను వెల్లుగానే ఉంది అని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు మీ గురించి అయితే కొంచెం ఈర్ష్య పడుతున్నారు. అంటే తన ఉద్దేశం ఏంటంటే మీరు తను లేకుంటే మీరు చాలా బాధపడిపోతారు అనేది మీ పర్సన్ ఫీలింగ్ అండి. బట్ అది జరగలేదు. మీరు తనకి ఎలా అంటే బుద్ధి చెప్పేసినలాగా మీరు వెల్ సెటిల్ క్యాండిడేట్ లాగా మీ పర్సన్ ముందు మీరు నిలబడ్డారు. అందువల్ల మీ పర్సన్ అయితే మిమ్మల్ని చూసి చాలా ఈర్ష్య అనేది తన మనసులో మీ పైన కలుగుతుందండి. ఆ ఈర్ష్య అనేది కూడా తన ఉన్న నెగిటివ్ సిచ్యువేషన్లకి తనని అక్కడ ఉన్న నెగిటివ్ పీపుల్స్ వేధించడం వల్ల ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా తనను మీ తన ఉండే సిచ్యువేషన్లో మీ గురించి ఆ పర్సన్స్ తీయడం వల్ల కూడా తన మనసులో అనేది మీ పైన పాజిటివ్నెస్గా అనేది మారిపోతుందండి. మైనస్గా ఉన్నది కూడా ప్లస్గా మారిపోతూ ఉందండి. అందువల్ల మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే వస్తారంట అండి. మీ పర్సన్ మీకోసం ఒక ఎలా అంటే ఒక హీరో లాగా ఎంట్రీ ఇచ్చేసి తను మీతోటైతే హ్యాపీ ఫ్యామిలీ అయితే ఇమాజిన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. చాలా కలలు కంటూ ఉన్నారు మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలని. ఫాస్ట్లో చేసినలాగా చేయను, నేను చేసింది చాలా తప్పు, ఇలా చేసి ఉండకూడదు, వాళ్ళందరినీ ఇన్వాల్వ్ చేశాను అని అయితే చాలా అయితే బాధపడుతున్నారు. మీ నుంచి అయితే రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీకు వచ్చిన తర్వాత కూడా తన గతంలో చేసిందా ఏవైతే పెయిన్ బాధ అనేది మీకు ఏ సిచ్యువేషన్లలో అయితే కలిగించారో అలాంటివి అయితే కలిగినని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారు. మీ పర్సన్ని మీరు యాక్సెప్ట్ చేస్తారా, రిజెక్ట్ చేస్తారా, చాయిస్ ఆఫ్ యువర్స్ అండి. కానీ మీ పర్సన్ అయితే మీ దగ్గరకు వచ్చి అపాలజీ చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ప్రాక్టికల్గా కూడా తను ప్రిపేర్ చేసుకుంటున్నారండి. మీ లైఫ్లోకి త్వరలో మీ పర్సను రాబోతూ ఉన్నారు. ఈరోజు రీడింగ్ అయితే ఇలాగ వచ్చిందండి. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళు తీసుకోండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న నా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. నా ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్క వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి very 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 thank you all of you. God bless you. Thank you universe, thank you divine, thank you angels. Reading అయితే క్లోజ్ చేస్తున్నా అండి. Thank you, bye all of you.